Good morning, welcome to News Cafe. వార్తాపత్రికల వివరణ విశ్లేషణలతో మీ ముందుకు వచ్చింది న్యూస్ కేఫ్. ముందుగా వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధాన అంశాలను గమనిద్దాం. ఈనాడు తెలంగాణ ఎడిషన్ చూద్దాం. ఇక్కడ బ్యానర్ ఐటెంలో చూడొచ్చు, ఎఫ్ఐఆర్కు ఎందుకంత ఆలస్యం, వైద్య విద్యార్థిని హత్యాచార ఘటనపై బెంగాల్ ప్రభుత్వాన్ని నిలదీసిన సుప్రీంకోర్టు. పోలీసులు కళాశాల ప్రిన్సిపల్ తీరుపైన ఆగ్రహం, ఆసుపత్రిలో భద్రతా లోపాలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన అత్యున్నత న్యాయస్థానం. పని ప్రదేశాల్లో వైద్యులు, ఆరోగ్య సిబ్బందికి రక్షణపై జాతీయ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు. సభ్యుల్లో వైద్య ప్రముఖులు doctor D Nageswara Reddy, AIIMS director Srinivas. ఉపాధ్యాయుల సర్దుబాటు ఎప్పుడో, విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా హేతుబద్ధీకరణకు ఎదురుచూపులు, గ్రీన్ సిగ్నల్ ఇవ్వని విద్యాశాఖ, నష్టపోతున్న పేద విద్యార్థులు. ఇక అమెరికాకు చోదక శక్తి మనోళ్లే, ఆ దేశ ఆర్థిక అభివృద్ధిలో భారతీయ అమెరికన్ల గణనీయ పాత్ర, టెక్నాలజీ, వ్యాపారం, హోటళ్ల రంగంలో ఆధిపత్యం, పన్నుల రూపంలో బిలియన్ల కొద్దీ డాలర్ల చెల్లింపు. మరో లైంగిక దాడి కలకలం, బాధితులు నర్సరీ పిల్లలు, నిందితుడు స్వీపర్. మహారాష్ట్రలోని బద్లాపూర్లో మిన్నంటిన ప్రజాగ్రహం. పాఠశాల ఆస్తుల ధ్వంసం, పోలీసులపైకి రైళ్లు రైళ్ల అడ్డగింత, ప్రిన్సిపల్ సహా పలువురి సస్పెన్షన్. పాఠశాల ఆసుపత్రుల ధ్వంసం అయ్యాయి, పోలీసులపైకి రాళ్లు రువ్వారు. ఇక జ్వరాలతో విలవిల, భారీగా పెరుగుతున్న డెంగీ కేసులు హైదరాబాద్ చుట్టుపక్కల అత్యధికం. పొంచి ఉన్న మలేరియా, గన్యా ముప్పు, వాతావరణ మార్పులు. సచివాలయమే సముచితం, తెలంగాణ తల్లి విగ్రహం అక్కడే ఏర్పాటు, డిసెంబర్ తొమ్మిదిన ప్రతిష్టాపన. రాజీవ్ ముందు చూపుతోనే దేశ ఆర్థిక పురోగతి, ఆయన విగ్రహం పెడతామంటే విమర్శల. బారాసాకు మళ్లీ అధికారం కల్లా, మాజీ ప్రధాని జయంతి సభలో cm revanth reddy వ్యాఖ్యలు చేశారు. ఇక ప్రభుత్వ వ్యవసాయ సలహాదారుగా పోచం, పాడి పరిశ్రమాభివృద్ధి సమైక్య చైర్మన్గా గుత్తా అమిత్ రెడ్డి. అధికారంలోకి వచ్చిన తొలి రోజే తొలగిస్తాం, సచివాలయం ఎదుట రాజీవ్ విగ్రహ ఏర్పాటుపై కేటీఆర్ పునరుద్ఘాటన. రుణమాఫీ జమ ఆలస్యం చేయొద్దు, కొత్త రుణాలు త్వరగా ఇవ్వండి, బ్యాంకర్ల కమిటీ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి భట్టి. ఇక ఆంధ్రజ్యోతి తెలంగాణ ఎడిషన్ చూద్దాం. తెలంగాణ తల్లి విగ్రహాన్ని పదేళ్లలో పెట్టలేదేం, సచివాలయం ఎదుట ఎందుకు ఏర్పాటు చేయలేదు, డిసెంబర్ తొమ్మిదిన సచివాలయంలో మేం పెడతాం, దీనిపై మాట్లాడే నైతిక హక్కు కేటీఆర్కు లేదు, టచ్ చేసి చూడు వీపు చింతపండే. రాజీవ్ గాంధీ జయంతి సభలో సీఎం రేవంత్, కేటీఆర్పై పోలీసులకు ఎంపీ అనిల్ ఫిర్యాదు. కేంద్రంలో నేరుగా నియామకాలు రద్దు, పునః పరిశీలించాలని ప్రభుత్వం నిర్ణయం, నాలుగు రోజుల కిందటి నోటిఫికేషన్ నిలిపివేత, విపక్షాల ఒత్తిడికి తలొగ్గిన మోదీ సర్కార్. ఇక బీసీ కోటాకు మధ్యే మార్గం, చట్ట ప్రకారం ఇరవై మూడు శాతం, పార్టీ పరంగా పంతొమ్మిది శాతం, తాము పాటిస్తూ ఇతర పార్టీలను సవాల్ చేయాలన్న ఉద్దేశ్యం. రాష్ట్రంలో ప్రస్తుతం బీసీలకు ఇరవై మూడు శాతం, ఎస్సీ ఎస్టీలకు ఇరవై ఒక్క శాతం. వైద్యుల భద్రతకు టాస్క్ ఫోర్స్ తొమ్మిది మంది సభ్యులతో ఏర్పాటు. బెంగాల్లో అనిశ్చితి, మమతా ప్రభుత్వంపై విద్యార్థులకు విశ్వాసం పోయింది, డాక్టర్పై అత్యాచారం సిగ్గుచేటు, సీఎం నిరసనకు దిగడమేంటి, అపరిచితుడిలా మమత తీరు ఉందని అంటున్నారు.
బడిలో చిన్నారులపై లైంగిక దాడి. ఇక అడ్డగోలుగా ఎన్ఓసీలు నీటిపారుదల శాఖ పరిధి కాకపోయినా జారీ, కలెక్టర్లకు తెలియకుండానే ఇచ్చిన అధికారులు. ఎఫ్టీఎల్లో నిర్మాణాలకు అనుమతులపై హైడ్రా ఆరా, రెవెన్యూ అధికారులతో హైడ్రా కమిషనర్ భేటీ. హైదరాబాద్లో వాన దడ, తెల్లవారుజామున కుండపోత వర్షం, చెరువుల్లా రోడ్లు, కొట్టుకెళ్లిన కార్లు. రామ్నగర్లో గల్లంతైన వ్యక్తి మృతి. ఇక నమస్తే తెలంగాణ చూద్దాం. బడి పిల్లల ముందు బజారు భాష, స్థాయిని మరిచి సీఎం రేవంత్ చిల్లర మాటలు, కేసీఆర్పై అసభ్య వ్యాఖ్యలు. సచివాలయంలో తెలంగాణ తల్లి cm revanth reddy హడావిడి ప్రకటన, గంటల్లోనే రెండుసార్లు స్థల పరిశీలన. రుణభంగం రణరంగం, రైతన్నల నిరసనలు, అధికారుల నిలదీతలతో దద్దరిల్లిన తెలంగాణ. రైతులకు చేరింది ఏడు వేల ఐదు వందల కోట్లే. భట్టి. స్వచ్ఛ బయోపై ఈడీకి ఫిర్యాదు, స్వయంగా ఢిల్లీ ఆఫీస్కు వెళ్లిన క్రిషాంక్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన సోదరుడి మధ్య డీల్పై విచారణ జరపాలని అభ్యర్థన. ఫిర్యాదు స్వీకరించిన ఈడీ అధికారులు. ఇక ఏపీ ఈనాడు చూద్దాం. ఎఫ్ఐఆర్ నమోదులో ఎందుకంత ఆలస్యం? వైద్య విద్యార్థిని హత్యాచార ఘటనపై బెంగాల్ ప్రభుత్వాన్ని నిలదీసిన సుప్రీంకోర్టు. గ్రామాలకు అభివృద్ధి వెలుగులు, వచ్చే జనవరి నుంచి జన్మభూమి నిర్వహిస్తాం. పంచాయతీలకు తొమ్మిది వందల తొంభై కోట్ల ఆర్థిక సంఘం నిధులు, జల్ జీవన్ మిషన్ పథకానికి ఐదు వందల కోట్ల కేటాయింపు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల సమీక్షలో C M Chandrababu. Praveen Prakash V turn, V R S వద్దు, మళ్లీ సర్వీసులో చేర్చుకోవాలని విజ్ఞప్తి. ఆయన తీసుకోరాదని ప్రభుత్వం నిర్ణయం. అపాయింట్మెంట్ ఇచ్చేందుకు ససేమిరా. తాడిపత్రిలో తీవ్ర ఉద్రిక్తత, మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి రాకతో జేసీ అనుచరుల నిరసన. వైకాపా నాయకులు రెచ్చగొట్టడంతో ఘర్షణ. ఆ పార్టీ నాయకుడి ఇంటిపై తెదేపా శ్రేణుల దాడి. సాక్షి ఏపీ ఎడిషన్ చూద్దాం. చందాదారులు ఎవరు? మార్గదర్శిలో వారి వివరాలు తెలుసుకోండి. పత్రికల్లో విస్తృత ప్రచారం కల్పించండి. రిజిస్ట్రీకి తెలంగాణ హైకోర్టు ఆదేశం. వివరాలు కోరుతూ అఫిడవిట్ చేయాలని మాజీ ఎంపీ ఉండవల్లికి సూచన. ఆ మేరకు ఆర్బీఐ మార్గదర్శికి ఆదేశాలు జారీ చేస్తామన్న ధర్మాసనం. రెండు వారాల్లో కౌంటర్లు దాఖలు చేయాలని ఏపీ తెలంగాణ ప్రభుత్వాలకు నిర్దేశం. విచారణ సెప్టెంబర్ పదకొండుకు వాయిదా వేసిన జస్టిస్ సుజోయ్ పాల్ ధర్మాసనం. ఇక మరో రేపు హత్య జరగనిదే మేలుకోమ. కోల్కతా వైద్యురాలి హత్యాచారంపై సుప్రీంకోర్టు ఆత్మహత్యగా చిత్రించారంటూ ప్రిన్సిపల్పై ఆగ్రహం. ఎంపాక్స్పై భయం వీడండి, భారత్లో ఒక్క కేసు నమోదు కాలేదు. ఆఫ్రికాలో ప్రారంభం, గల్ఫ్ యూరోప్ దేశాలకు విస్తరణ. చికెన్ పాక్స్ తరహాలోనే ఎంపాక్స్తో శరీరంపై పొక్కులు. ఇక వానల్లోనూ కోతలు, రాష్ట్ర వ్యాప్తంగా అనధికారిక విద్యుత్ కోతలు, అదేమంటే మరమ్మతులంటూ బుకాయింపు. మాక్ పోలింగ్ సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధం, దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు అంటున్నారు. ఇక చివరిగా ఆంధ్రజ్యోతి చూద్దాం.
దీంట్లో కూడా మెయిన్ బ్యానర్ ఐటమ్ ఇదే చూడొచ్చు. ఐదేళ్లలో పదిహేడు వేల కిలోమీటర్లు గ్రామీణ రహదారులకు మహర్దశ సీఎం. పదివేల కిలోమీటర్ల మురుగు కాలువలు కేంద్ర నిధుల సద్వినియోగంతో ఇంటింటికి తాగునీరు. కమిషన్లకే కిక్కు, మద్యం గుట్టు విప్పుతున్న డిస్టిలరీ యజమానులు. వైద్యుల భద్రతపై టాస్క్ ఫోర్స్ తొమ్మిది మంది సభ్యులతో ఏర్పాటు. ప్రవీణ్ ప్రకాష్ reverse gear. తాడిపత్రిలో హైటెన్షన్, పెద్దారెడ్డి రాకతో ఉద్రిక్తత. వైసీపీ టీడీపీ శ్రేణుల మధ్య ఘర్షణ. ఖరీఫ్కు గడ్డుకాలం. ఇక కేంద్రంలో నేరుగా నియామకాలు రద్దు. ఇది వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధానాంశాలు.